హైదరాబాద్ లోని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయం సాధించడంపై హర్షం వ్యక్తం చేస్తూ మాజీ ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు నిర్వహించారు. Jagityal పట్టణంలోని ఇందిరా భవన్ నుండి స్థానిక తహసీల్ చౌరస్తా వరకు కాంగ్రెస్ నాయకులు ర్యాలీగా తరలి వెళ్లారు. టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అభివృద్ధికి పట్టం కట్టారని అన్నారు. ఉప ఎన్నికల్లో విజయంతో ప్రజలు కాంగ్రెస్ పాలన పట్ల సంతృప్తి వ్యక్తం చేశారని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాల్లో విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, జీవన్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. I I Congress, జై జై కాంగ్రెస్, I I I Congress, జై జై కాంగ్రెస్. జీవన్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ గెలిచింది. నవీన్ యాదవ్, నవీన్ యాదవ్, నవీన్ యాదవ్.
నేను ఆయన మళ్ళీ ఫోన్ చేసిన ఒక ఐదు నిమిషాలు వరకు ఏంటన్నా
जुबली के इलेक्शन में
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం.
इलेक्शन में कांग्रेस की शानदार कामयाबी की वजह से आज यहाँ जश्न मना रहे हैं।
అన్న చౌరస్తా కాడ కాంగ్రెస్ సంబరాలే.
Jagtial में इंदिरा भवन से हम जो सो एक रैली के टाइप पे आए, यहाँ पे रैली निकाले और यहाँ जश्न मना रहे, एक दूसरे को स्वीट खिला रहे। हमारी उम्मीद थी कैसा भी कांग्रेस पार्टी जीतती बोल के तमाम वर्कर्स भरपूर मेहनत करे। वहाँ पे हैदराबाद के भी, Jagtial से भी जनाब मोइजुद्दीन साहब, मंसूर साहब भी जाके वहाँ पे बहुत मेहनत करे और अल्लाह के दुआ है कि हमारी कांग्रेस पार्टी जीत गई, हमारे रेवंत रेड्डी जीत गए।
మొన్న జరిగినటువంటి తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ లో జరిగినటువంటి ఉప ఎన్నికలో భాగంగా మరి ఈరోజు రిజల్ట్ రావడం జరిగింది. ఆ రిజల్ట్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ యాదవ్ గారు ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వారి చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలను కానీ ప్రజలందరూ కూడా మద్దతు తెలిపినట్టుగా మేమైతే భావిస్తూ ఉన్నాం. మరో పక్కన మరి బీహార్ ఎన్నికల్లో కూడా ఓడిపోవడం జరిగింది. ఆ ఓటమిని కూడా స్వీకరిస్తూ రానున్నటువంటి రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీని ఇటు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కాంగ్రెస్ పార్టీని మరి అధికారంలో తీసుకోవడానికి కొరకు ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పనిచేయాలని సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దేశంలోని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పటిష్టవంతంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఆ జూబ్లీహిల్స్ ఓటరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
आज तेलंगाना में जो बाई इलेक्शन हुआ जुबली हिल्स का, वहाँ से हमारे एक बी सी कैंडिडेट नवीन यादव साहब, एक नौजवान होनहार शख्स को टिकट दिया गया था कांग्रेस के जिम्मेदारों ने। और मैं रेवंत रेड्डी साहब को मुबारकबाद देता हूँ और नवीन यादव साहब को मुबारकबाद देता हूँ। तमाम कांग्रेस के मिनिस्टर्स और जिम्मेदारान को मैं मुबारकबाद देता हूँ आज, क्योंकि तेलंगाना में एक हैदराबाद के अंदर कंटोनमेंट के बाद जुबली हिल्स और एक कांग्रेस अपने टिकट जीतने में कामयाब रही और मिनिस्टरों को हम तमाम लोगों को शुक्रिया अदा करते हैं। और Jagtial के अंदर एक नवीन यादव साहब जीतने के बाद से इंदिरा भवन, आली जनाब जीवन रेड्डी साहब के घर से इंदिरा भवन से लेके आज तहसील चौरस्ते तक एक खुशी का माहौल है और उस खुशी में सब तमाम लोग शामिल हुए।
కాంగ్రెస్ పార్టీ ఏదైతే జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిచిన శుభ సందర్భం పురస్కరించుకొని పీసీసీ ఆదేశాల మేరకు మన మా నాయకుడైన జీవన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు Jagityal పట్టణము, Jagtial నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సంబరాలు జరుపుకోవడం జరుగుతున్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రేవంత్ రెడ్డి నాయకత్వంలో రెండు ఉప ఎన్నికలు జరిగినాయి. ఒకటి కంటోన్మెంట్, రెండో జూబ్లీ హిల్స్. కంటోన్మెంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది, జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మేరతో గెలిచింది. దీనికి నిదర్శనం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో బలంగా ఉన్నది అని చెప్పడానికి జూబ్లీహిల్స్ ప్రజలందరూ గట్టి తీర్పునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ అమలు పరుస్తున్న ఏ పథకాలైనా కానీ సామాన్య మానవునికి అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఆదరిస్తున్నారు. అట్లాగే మన Jagtial జీవన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కూడా ఆదరిస్తున్నారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, Jagtial పట్టణ ప్రజలకు, జూబ్లీహిల్స్ పట్టణ ఎవరైతే ఓట్లు వేస్తున్నారో వాళ్ళందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.